Welcome to Tarot Divine Messages. Dear viewers, moon god మీకు క్విక్గా ఏం చెప్పాలనుకుంటున్నారు అని చూద్దామండి. ఎస్, చాలా విషయాల్లో క్లైమాక్స్కి వచ్చేసేయండి. అడ్జస్ట్మెంట్స్ అనేవి కొంచెం చేసుకోవాలి మీరు, ఓకేనా? టైం అడ్జస్ట్మెంట్ చేసుకోండి. మీ కంట్రోల్లో లేనిది, మీకు స్ట్రెస్ అనిపించేది డివైన్కి వదిలేయండి, ఓకేనా? అండ్ మీరు హ్యాండిల్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు హ్యాండిల్ చేయలేరు అని అనిపించినా సరే మూవ్ ఆన్ అయిపోండి, మీ పని మీరు చేసుకోండి. మీరు వదిలేసినంత మాత్రాన కర్మ అనేది వాళ్ళని వదలదు, ఓకేనా? వాళ్ళు ఏదైతే పని చేస్తున్నారో అది గుడ్ కర్మనా బ్యాడ్ కర్మనా వాళ్ళ యొక్కది వాళ్ళది వాళ్ళకి ఖచ్చితంగా చేరే తీరుతుంది, ఓకేనా? సో పర్సనల్ ఇష్యూస్ కూడా రిజల్యూషన్స్కి వచ్చేస్తాయి. మీ యొక్క కాన్ఫిడెన్సే మీ యొక్క సక్సెస్కి ఫస్ట్ స్టెప్ అండి. కాన్ఫిడెంట్గా మీ పని మీరు చేసుకోండి. డబల్ విన్నింగ్ మాత్రం కన్ఫామ్ మీ లైఫ్లో, ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 666 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.